నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఓడిపోయిన వెంటనే ఇక నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పని లేదు అనుకున్నట్టుగా తన యొక్క బెంగళూరులో ఉన్నటువంటి ప్యాలెస్కి పలాయనం చిత్తగించారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు కూడా ఇక అతని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు అని ఎంతో ఆనందపడిపోయారు. కానీ అతని యొక్క అనుచరుడు నెల్లూరులో జైల్లో ఉండటం వల్ల ఆయన పరామర్శించడం కోసం ఇక్కడికి వచ్చినట్లున్నారు. రావటంతో ఇక్కడ ఏదో జరిగిపోయిందన్న ఉద్దేశంతో తల్లికి వందనం ఏమైంది అని కన్నీటి పర్యంతం అవుతున్నారు మహానుభావులు. ఆయన తెలియదు పాపం, ఎంతకాలం ఇచ్చాడు ఏమి ఇచ్చాడు ఆయనకి ఏం తెలియదు కదా. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి విద్యా దీవెన అనే పథకాన్ని నాలుగు సార్లు ఇచ్చాడు. అది మన యొక్క గొప్పతనం. తర్వాత వృద్ధులకి పెన్షన్ను వెయ్యి రూపాయలు పెంచుతామని దశల వారీగా పెంచుకుంటూ అది ఏడు వందల యాభై రూపాయలు ఐదు సంవత్సరాలు చేశారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి అందరికీ ఒకటో తేదీన ఆయన చెప్పినట్టుగా వెయ్యి రూపాయలు పెంచడం కానీ, వికలాంగులకు డబల్ చేయటం కానీ, ఇవన్నిటినీ అనుకున్న విధంగా అనుకున్నట్లుగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. విద్యాది తల్లిది తల్లికి వందనం కూడా తప్పనిసరిగా త్వరలో ఇవ్వటానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ లోపులోనే వీళ్ళు వీళ్ళకి ఏదో అంత ప్రేమ ఉన్నట్టు వీళ్ళు అసలు గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తారీఖుని మర్చిపోయారు. ఈ రోజు ఇరవయో తారీఖు కానీ ఇప్పుడు కానీ పండగలు చేసుకోవడం కూడా మర్చిపోయారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దుకుంటూ ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. సార్, మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్ గారు, మీరు ఇక మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అవసరం లేదనే మీకు ఇలాంటి తీర్పు ఇచ్చారు. కాబట్టి మీరు కూడా దాన్ని అంగీకరించి మీరు బెంగళూరు వెళ్ళిపోయారు. మీ వ్యాపారాలు మీరు వ్యాపారాలు మీకు బ్రహ్మాండంగా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కువగా అభివృద్ధి చెందింది. అలానే ఇప్పుడు కూడా కంటిన్యూగా మీరు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే ఇంకా అభివృద్ధి, మీ పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఆ విధంగా భారతదేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా మీ యొక్క పరిశ్రమల మీద పెట్టండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వదిలేయండి. Thank you sir, thank you very much.